హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి నుంచి చెన్నైలో అన్నా యూనివర్సిటీలో ఒక చిన్న ఇష్యూ అయితే కలకలం రేపుతుంది. ఇది చిన్న ఇష్యూ కాదు, పెద్ద ఇష్యూ అనే చెప్పాలి. అన్నా యూనివర్సిటీలో చదువుతున్న ఒక విద్యార్థి, అదే ఆ సెకండ్ ఇయర్ కంప్లీట్ third year అనుకుంటా, అదే ఆ 19 ఏళ్ల ఒక విద్యార్థిని ఒక అన్నోన్ పర్సన్, తను విద్యార్థి కాదు, ఎవరు కాదు, బయట ఎక్కడో బిర్యానీ ప్యాకెట్లు అవి ఇవి అమ్ముకొని అతను లోపలికి వచ్చి 37 ఇయర్స్, అతని పేరు జ్ఞానేశ్వర్, తను ఇంకొకరు తన పేరు ఎవరో ఇంకా తెలియదు. సో వాళ్ళిద్దరూ కలిసి ఈ అమ్మాయిని అయితే అత్యాచారం, అదే, లైంగిక దాడి అయితే చేశారు. సో అసలు ఆ ఇష్యూ ఏంది, వీటి గురించి అయితే మనం మాట్లాడదాం. ఫస్ట్ చూస్తే యాజ్ యూజువల్గా ఆ విద్యార్థిని అయితే 24వ తేదీ సాయంత్రం, అనగా క్రిస్మస్ రోజు ముందు రోజు మామూలుగా క్లాసెస్ అయితే అయిపోతాయి కదా, అయిపోయినప్పుడు సాయంత్రం బయటకైతే వచ్చింది యూనివర్సిటీ నుంచి. నార్మల్గా ఆ క్యాంపస్లో బయటకు వచ్చిన తర్వాత తన తోటి ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో తను ఒక బాయ్, ఆ అబ్బాయితో మామూలుగా చిట్ చాట్ ఏంటంటే హాయ్ అంటే హాయ్ ఇలా చెప్పి ఏదో మామూలుగా ఉంటుంది కదా మాట్లాడుకోవడం. అలా మాట్లాడుకునే సమయంలో ఒక ఇద్దరు వ్యక్తులు అయితే వాళ్ళ దగ్గరికి అయితే వచ్చారు. వాళ్ళు అన్నోన్ పర్సన్స్. వాళ్ళు వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయిని మామూలుగా ఆ అబ్బాయి మీద దాడి చేసి తనని కొట్టి అక్కడి నుంచి పంపించేశారు. దాని తర్వాత ఏం చేశారంటే ఆ అమ్మాయిని, ఆ విద్యార్థిని ఎవరైతే ఉన్నారో తనని లాక్కెళ్ళి అక్కడ పక్కన ఏదో గుంపు ఏదో ఉంటే అక్కడ తీసుకెళ్ళి అక్కడ లైంగికంగా అయితే దాడి చేశారు. సో ఇక్కడ ఒక రాక్షసత్వం ఏంటంటే ఒకరు చేస్తుండగా ఇంకొకరు ఆ వీడియో తీయడం, ఇది ఘోరాతి ఘోరమైన పని, ఇది మామూలుగా కాదు. సో ఇక్కడంతా అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి తనని బెదిరించడం, మీరు ఎక్కడన్నా ఈ విషయం గురించి చెప్తే ఈ వీడియోని అయితే సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తాం అని చెప్పడం, తనని బెదిరించారు. బెదిరించిన తర్వాత తను ఎలాగోలా కష్టపడి అక్కడి నుంచి అయితే, అంటే వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడి నుంచి. వెళ్ళిపోయిన తర్వాత తను ఎలాగోలా కష్టపడి అక్కడి నుంచి అయితే హాస్టల్కి అయితే వెళ్ళింది. హాస్టల్కి వెళ్ళి అక్కడ ఎవరైతే వాళ్ళ ఆ అబ్బాయి ఉన్నాడో, అంటే వీళ్ళు లైక్ దాడి చేశారు కదా, ఆ దాడి చేసిన ఆ అబ్బాయికి అయితే ఫోన్ చేసి మాట్లాడింది. సో ఈ విధంగా జరిగింది అని చెప్పి ఏడ్చుకుంటూ మాట్లాడడం జరిగింది. దాని తర్వాత అయితే వాళ్ళిద్దరూ కలిసి ఒక డెసిషన్కి అయితే వస్తారు. సో ఎలాగోలా జరిగింది, సో దీన్ని ఈ ఇష్యూకి పరిష్కారం కావాలి అని చెప్పి ఆ అమ్మాయి అయితే, ఆ విద్యార్థిని ఎవరైతే ఉన్నారో తను వెళ్ళి పోలీసులకైతే, ఇద్దరు వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకి జరిగింది పూసగుచ్చినట్టుగా చెప్పారు.
సో దీని తర్వాత అయితే సో వాళ్ళు వచ్చి కేసును ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత అంటే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా అయితే ఒకరినైతే పట్టుకున్నారు, అదుపులోకి అయితే తీసుకున్నారు. తన పేరు జ్ఞానేశ్వర్. ఇంకొకరినైతే పట్టుకోవడానికి అయితే చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. నాలుగు బృందాలు అయితే ఆ రెండో వాడి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ సరే ఓకే, పోలీసులు ఎలాగో తమిళనాడు పోలీసులు చాలా ఫాస్ట్గా పనిచేస్తారు, రియాక్ట్ అవుతారు. సో ఫాస్ట్గా అయితే పట్టుకుంటారు. ఈ పట్టుకున్న తర్వాత ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం, అది ఓకే. బట్ ఇక్కడ జ్ఞానేశ్వర్ అనే అతన్ని పట్టుకున్నారు కదా, ఇప్పటి వరకు అయితే ఏం చేయలే. ఎందుకు చేయలేదు అనే దాని గురించి మనం ఆరా తీస్తే ఏమైందంటే ఇక్కడ జ్ఞానేశ్వర్ అనే అతను డిఎంకే అనుచరుడు, డిఎంకే పార్టీకి అంటే సపోర్ట్ చేయడం అలా ఉంటాడు అనమాట. అంటే ఇక్కడ అసలు 37 ఇయర్స్ ఇతను విద్యార్థి కాదు, ఎవరు కాదు, ఇతను యూనివర్సిటీ లోపలికి ఎలా వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు అనే ఒక పాయింట్ని అయితే పోలీసులు అయితే కనుక్కోవాలి. దాని తర్వాత ఇంకొకడు ఎవడైతే ఉన్నాడో వాడిని ఫైండ్ అవుట్ చేయాలి. ఫస్ట్ వాడిని ఫైండ్ అవుట్ చేసి ఈ ఇష్యూకి అయితే ఒక సొల్యూషన్ అయితే తీసుకురావాలి. ఇప్పుడు ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని మాత్రం ఖచ్చితంగా దానికి ఒక పరిష్కారం అయితే జరగాలి. ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా ఆ యూనివర్సిటీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పకడ్బందీగా అంటే గేట్ దగ్గర ఉండడం కానీ, అంటే గేట్ దగ్గర వాచ్మెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెరిఫై చేసి లోపలికి పంపించడం, ఎవ్రీథింగ్ మొత్తం డీటెయిల్స్ అన్నీ ఫైండ్ అవుట్ చేయడం, రాసుకోవడం, ఇలా అయితే చేయాలి. సో అసలు అన్నా యూనివర్సిటీలో జరగడం అనేది ఒక విషాదం. సో ఇలాంటివి ఫ్యూచర్లో రిపీట్ కాకూడదని మనమైతే అనుకుంటున్నాము. సో పోలీసులు అయితే దీని మీద దర్యాప్తు చేసి ఫైనల్గా అయితే ఒక కన్క్లూజన్, ఒక వాళ్ళిద్దరికీ శిక్ష అయితే పడాలని మనమైతే కోరుకుంటున్నాం. అలాగే మన యూనివర్సిటీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బంద్ లాగా, బాయ్కాట్ లాగా చేస్తున్నారు. సో అది కూడా, అది చేయడానికి కారణం ఏంటంటే జ్ఞానేశ్వర్ అనే అతను డిఎంకేకి అనుచరుడు. సో కాబట్టి వాళ్ళు ఎవరైతే చేసుంటారో వాళ్ళకి ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడాలని అయితే మనమైతే అనుకుంటున్నాము. ఇలాంటివి మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ కాకుండా ఉండడానికి ఎవరైతే ఉంటారో పొలిటికల్ అంటే మన తమిళనాడు ముఖ్యమంత్రి కావచ్చు, సో ఎవరైతే విద్యాశాఖ మంత్రి ఉన్నారో వాళ్ళు కావచ్చు, అలాగే పోలీసులు, వీళ్ళందరూ సహకరించి ఈ ఇష్యూని రిజాల్వ్ చేయాలని అయితే మనమైతే వాళ్ళని ప్రార్థిస్తున్నాం, మేము వేడుకుంటున్నాము. అది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏవైతే మనం అనుకుంటున్నామో క్వశ్చన్స్, వాటికి వీళ్ళు అంటే ఆన్సర్ అంటే పరిష్కారం తీసుకురావాలని అయితే మనం కోరుకుంటున్నాం. అంతే, ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. Thank you, bye bye.